గాంధీ మహాత్ముని వర్ధంతి, అమరవీరుల దినం. ఏ దేశ స్వాతంత్రం కోసం, ఆ స్వాతంత్రోద్యమంలో భాగంగా హిందూ ముస్లిం ఐక్యత కోసం రామరాజ్యమే లక్ష్యంగా తన యావత్ జీవితాన్ని పణంగా పెట్టి పోరాడారో అటువంటి మహాత్మా గాంధీని ఈరోజు రామరాజ్యం తెస్తా ఉన్నటువంటి ముష్కరుల వారసులు ఆ రోజు ఆయన్ని హత్య చేశారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ రామరాజ్యం చెప్పాడు, ఇప్పుడు మోడీ కూడా రామరాజ్యం అంటున్నాడు. మహాత్మా గాంధీ రామరాజ్యం అయితే ఇది నక్కల రాజ్యం. ఏంది రామరాజ్యం అని అంటే అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలు అందరూ కలిసిమెలిసి ఉండాలి, భారతదేశం అంతా ఒకటిగా ఉండాలి, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అంతా ఒకటిగా ఉండాలి, అందరినీ పాలకులు కన్నబిడ్డల్లాగా చూసుకోవాలి, అదే రామరాజ్యం అని ఆయన చెప్పాడు. ప్రజలందరినీ సమానంగా కన్నబిడ్డల్లాగా చూసుకోవాలి అని. కానీ మోడీ వచ్చి సగం మందిని సౌతి బిడ్డలు చేసేసాడు. కన్నబిడ్డల్లో కూడా కొందరికి పెద్దపీట, కొందరికి చిన్నపీట. ఏ హిందూ మత ఆధిపత్యం గురించి ఆయన మాట్లాడుతున్నారో ఆ హిందూ మతంలో దళితులు, మహిళలు, బీసీలు అందరూ కూడా ఈరోజు వెలివేయబడి ఉన్నారు. హిందూ మతంలో అంటరానితనం, హిందూ మతంలో కుల వివక్ష కాలం దానికి విముక్తే లేదని స్వామి వివేకానంద చెప్పాడు. అందుకని హిందూ మతాన్ని కాదు ఈయన ఉద్ధరించేది, హిందూ మతాన్ని దారుణంగా వంచిస్తున్నాడు మోడీ. కేవలం ఎన్నికల్లో ఓట్లు సాధనంగా ఈరోజు 2014లో అభివృద్ధి గురించి మాట్లాడాడు. ఆ రోజు అభివృద్ధిలో భాగంగా మన ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు అమలు చేస్తాను, రెండు కళ్ళు నాకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, నేను రెండు కళ్ళను సమానంగా చూస్తాను, నాది పూచి మీకు ప్రత్యేక హోదా ఇవ్వటం అని చెప్పని తిరుపతిలో వెంకన్న సాక్షిగా ప్రమాణం చేశాడు. ఈ రోజు అవన్నీ గాలి కొట్టిపోయిన అసలు అభివృద్ధి అనే నినాదమే గాలికి ఎగిరిపోయింది. ఇప్పుడు అభివృద్ధి స్థానంలో అయోధ్య వచ్చేసింది. మరి ఈ అయోధ్య ఓట్లు కురిపించేటువంటి ఒక యంత్రం, ఒక టూరిజం లాగా మారిపోయింది. భక్తి టూరిజం అన్నప్పుడు భక్తి కాదు, భక్తి టూరిజం, వ్యాపారం అంతా. అందుకని మొత్తానికి మన ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి బీజేపీని కోకట వేళ్లతో సహా ఈ రాష్ట్రంలో కనీసం అడుగు పెట్టడానికి కూడా స్థానం లేకుండా చేస్తే అప్పుడు వాళ్ళకి తగినటువంటి బుద్ధి వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ప్రజలందరూ దాన్ని తిరస్కరించారు. వాళ్ళని శంకరగిరి మాన్యాలు పట్టించారు, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు బీజేపీని. కానీ ప్రజలకు ప్రాతినిధ్యం వహించామని చెప్పేటువంటి వైసీపీ, టీడీపీ, జనసేన ఈ పార్టీలు మాత్రం ఆ పల్లకి మోసి తెచ్చాడు పెట్టి మన నెత్తి మీద పెడుతున్నారు. వీళ్ళకి అసలు కనీసం సిగ్గు శరం ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. 2019లో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధిస్తామని సవాళ్ళ మీద సవాళ్ళు, ప్రతిజ్ఞల మీద ప్రతిజ్ఞలు, రాజీనామాల మీద రాజీనామాలు, ఒకటి కాదు వీళ్లే పెద్ద హీరోలాగా, వీళ్లే పెద్ద ఛాంపియన్ లాగా ఆ రోజు పోజులు కొట్టి ఎన్నికలు అయిపోయిన మరుక్షణం నుంచి దాన్ని కాడికి పక్కన పడేసి వెన్నుపోటు పొడిచినటువంటి ప్రత్యేక ఉద్యమ హోదా ఉద్యమానికి ఈ ప్రత్యేక సాధన సమితిలో కూడా వాళ్ళు ఉన్నారు ఆ రోజు. మరి ఈరోజు అడ్రస్ లేదు. ఏమైంది? గళం ఎందుకు మోగపోయింది?
ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు లొంగిపోయారు? ఎందుకు బీజేపీ పల్లకి మోస్తున్నారు? దీన్ని ఈరోజు నిలదీయాల్సింది. అసలు ప్రమాదం ఇది. జనం బీజేపీని తిరస్కరించినా బీజేపీని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద నెత్తి మీద రుద్దుతున్నటువంటి పాపం వైసీపీ, టీడీపీ, జనసేనలదే. వీళ్ళకు బుద్ధి చెబితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టుగా మోడీ ప్రాణం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేతిలో, చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది. అందుకని వీళ్ళకు బుద్ధి చెబితే అక్కడ వాళ్ళకి పాఠం వస్తుంది. అందువల్ల రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రత్యేక హోదా కోసం పోరాడేటువంటి నికరంగా నిలబడుతున్నటువంటి వాళ్ళకి ఈరోజు ప్రజలు మద్దతు ఇవ్వాలని చెప్పని కూడా మనం విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెన్నుపోటుదారులకి, ద్రోహులకి ఎలా బుద్ధి చెప్పాలని చెప్పి ప్రత్యేకంగా కోరాల్సిన అవసరం ఉంది. ఒకవైపు మనం ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్నాం. ప్రత్యేక హోదా ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ తీసిపారేస్తా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు దాకా ఏదో విదేశమైనట్టు, ఇప్పుడేదో విలీనం అయిపోయినట్టు 370 ఆర్టికల్ ఎత్తేయగానే ప్రత్యేక హోదా 370 ప్రకారం జమ్మూ కాశ్మీర్కి ఉంది. 371 ఆర్టికల్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వాలి. ఈరోజు 370, రేపు పొద్దున 371 అన్నీ ఎత్తేస్తారు. కాశ్మీర్కి ప్రత్యేక హోదాని ఎత్తేయటాన్ని బలపరిచిన పార్టీలు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎలా సాధిస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెనకబడినటువంటి ఒక ప్రాంతం ఈరోజు అక్కడ ప్రతి కుటుంబం కష్టం కష్టం భూమి ఉంది, వాళ్ళకు వాళ్ళ టూరిజం మీద ఆధారపడి బతుకుతున్నారు. కేరళ, బెంగాల్ లాంటి వామపక్ష ప్రభుత్వాల తర్వాత ఎక్కువ భాగం భూ సంస్కరణలు అమలు జరిపి ఎక్కువ మంది పేదరికం పైన అబౌవ్ the poverty line ఉన్నటువంటి రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. 80% మేము భారతదేశంలో భాగమే, మాకు 370 ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇప్పుడు 370 ఎత్తేసినారు, మేము భారతదేశంలో భాగం కాదంటున్నారు. మోడీ చేసిన ఘనకార్యం ఏంటంటే 80% యూత్ను జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కింద మార్చేశాడు. ఇప్పటిదాకా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని పాకిస్తాన్ అనుకూలంగా మార్చేశాడు. అంటే ఆయన పాకిస్తాన్ బలం చేకూర్చడానికి 370 ఆర్టికల్ ఎత్తేసాడు. అందువల్ల పాకిస్తాన్ ఏజెంట్ మోడీ అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఎలాంటి వాళ్ళు మన హక్కుల కోసం నిలబడాలి. ఏదో 370 ఎత్తేసారని అందరూ కొంతమంది సంబరపడుతున్నారు. ఈ వైసీపీ, టీడీపీ వాళ్ళు కూడా బలపరిచారు. ఇక్కడ మైనార్టీలను ఆదుకుంటామని చెబుతున్నారు. మరి ఈశాన్య రాష్ట్రాలకు ఉంది, హిమాచల్ ప్రదేశ్కి ఉంది, మన రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతాల్లో 1 of 70 ఉంది. ఇవన్నీ ప్రత్యేకమైన చట్టాలే. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తేసుకుంటూ వస్తారు. ఇప్పుడు అదాని కోసం మన హైడల్ ప్రాజెక్టులు అన్నింటినీ పేరుతోటి భూములు లాగేసుకుంటున్నారు. పంచాయతీలు వాళ్ళ పెసా చట్టాన్ని తీసి అవతల పడేసి వాళ్ళ గ్రామ సభల్ని లెక్క చేయకుండా భూములన్నీ కేటాయించేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే భూములను ఒక్కొక్కటిగా అదాని పరం, అంబానీ పరాలు చేసుకుంటూ పోతే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు స్వాతంత్రం ఏమిటి అర్థం? మన ఆత్మగౌరవం ఏమిటి? భూమి లేకుండా ఆత్మగౌరవం ఎక్కడి నుంచి వస్తుంది?
అందువల్ల ప్రత్యేక సౌకర్యాలు, ప్రత్యేక హక్కులు అనేవి రాష్ట్రాలకైనా ప్రాంతాలకైనా రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఈ రాజ్యాంగం స్వాతంత్ర పోరాటం ద్వారా సాధించుకున్నటువంటిది. ఈ స్వాతంత్ర పోరాట వారసత్వాన్ని కోకటి వేళ్లతో పెకిలించేస్తున్న బీజేపీకి బుద్ధి చెప్పకపోతే మన రాష్ట్రానికి కూడా మేలు జరగదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈ రాష్ట్రంలో మనం చూసాం, నిన్న గుంటూరులో ఆయన మన జయదేవ్, తెలుగుదేశం పార్లమెంట్ సభ్యులు గల్లా జయదేవ్, ఆయన స్పష్టంగా అరటి పండు ఒలిచిపెట్టినట్టు చెప్పేశాడు. ఎవరు ఆయన మీద దాడి చేసింది? పార్లమెంట్లో ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేసి మోడీ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసిన పాపానికి ఆయన మీద ఈడీ దాడి జరిగింది. ఆయన నిజాయితీగానే చెబుతున్నాడని మేము భావిస్తున్నాం. ప్రజల్లో కూడా మంచి పేరుంది అక్కడ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మోడీ ఆదేశాలను అనుసరించి ఆయన ఫ్యాక్టరీని ఇక్కడి నుంచి హైదరాబాద్ తరిమేశాడు. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళకి మోడీ వల్లనే నేను వెళ్ళిపోతాడని చెప్పే దమ్ము ధైర్యం కూడా లేదు. ఈ రోజు నేను జయదేవ్ని అభినందిస్తున్నాను. ధైర్యంగా ముందుకొచ్చి బీజేపీ పాపాన్ని ఎండగట్టినందుకు జయదేవ్ని నేను అభినందిస్తా ఉన్నాను. తెలుగుదేశానికి ఏమైనా గట్స్ లేవో మీకు? పేరెత్తి చెప్పలేరా? మోడీ ఆదేశాల ప్రకారం జగన్ ఇద్దరు కొమ్మక్కై ఈ రాష్ట్రం నుంచి పరిశ్రమలు వెళ్ళకూడదని చెప్పడానికి మీ నోరు ఎందుకు రావటం లేదు, ఎందుకు పెగలటం లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. దమ్ము లేదు, భయం, ఉత్సపడిపోతున్నాయి మోడీ పేరింటే. అయోధ్య పోయి చంద్రబాబు నాయుడు గారు హాజరేసుకుని వచ్చాడు. అందరూ అనుకున్నారు 21 దేక రామమయం రామమయం అయోధ్య అంటే అందరూ భక్తులు మునిగిపోయారు. సహజం, భారతదేశం ఎక్కువ మంది రాముడు అంటే గౌరవం, భక్తి ఉంటుంది, సహజం. 22వ తేదీ ప్లేట్ ఫిరాయించేశారు, రామమయం పోయి మోడీమయం అయిపోయింది ఒక్క రోజులో. అయోధ్య అంటే మోడీమయం అయిపోయింది. ఈయన పోయి రాముని దర్శించుకోవడానికి అది పోయింది, మోడీని దర్శించుకోవడానికి వెళ్ళాడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు చెప్పండి, రాముడికి ఆయనకి గర్భగుడిలో పోయి రాముడిని చూసి వచ్చాడా అని నేను అడుగుతా ఉన్నాను. బయట తెర మీద చూశాడు, మనం చూసాం తెర మీద, ఆయనకి మనకేంటి తేడా? బయట అక్కడ అందరం పోలే తెర మీద చూడటానికి, మోడీని చూడటానికి వెళ్ళాడు. మోడీ కళ్ళలో పడతాం లేదా? రెండు అంచెలు స్క్రీన్లు, ఐరన్ స్క్రీన్లు, రెండు అంచెలు, ఒక 6 అడుగుల దూరంలో ఆయన అటు చెయ్యి అంచె మీద చెయ్యేసి ఇట్లా చెయ్యి ఊపటానికి ప్రయత్నం చేస్తున్నారు. సిగ్గుచేటు తెలుగు ప్రజలు సిగ్గుతో తలదించుకోవాలి. ఈ రకంగా ఓ ప్రధానమంత్రి ముందు మాజీ ముఖ్యమంత్రి జరిగిన అవమానానికి ప్రతి తెలుగువాడు తల దించుకోవాలని చెప్పి చెబుతా ఉన్నాను. ఇలాంటి కేంద్రానికి వ్యతిరేకంగా పోరాడి గట్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గతంలో ఎన్టీ రామారావు, ఆయన పార్టీ పేరు చెప్పుకుని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా ఆ పార్టీ పేరు చెప్పి ఈరోజు కేంద్రానికి ఊడిగం చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ హక్కు ఉందా అని అడుగుతున్న ఆంధ్రప్రదేశ్ న్యాయం చేస్తారు వీళ్ళు ఇలాంటి పార్టీలు. అందుకని వైఎస్ నేను చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఇండియా టుడే వాళ్ళ కాంక్లేవ్ జరిగింది, ఎడ్యుకేషన్ కాంక్లేవ్, మాట్లాడేది రాజకీయాలు, వాళ్ళ ప్యాకేజ్ 250 కోట్ల ప్యాకేజీ, సరే అదంతా పర్సనాలిటీ బిల్డప్. అక్కడ ఏమంటాడు, అంశాల వారి మద్దతు ఇస్తానంటాడు. ఏ అంశాల వారి మద్దతు ఇవ్వలేదో నేను అడుగుతున్నాను. మద్దతు అంశాల వారి అంటున్నావు, దేనికి నువ్వు మద్దతు ఇవ్వలేదు అని చెప్పండి, ఒక్కొక్క పాయింట్ చెప్పండి. పార్లమెంట్ లో మీరు మద్దతు ఇవ్వకుండా వ్యతిరేకించిన అంశం ఇది ఈ 5 ఏళ్లలో అని చెప్పమనండి, అభినందిస్తాం.
అన్కండిషనల్, ఎటువంటి షరతులు లేనటువంటి లొంగుబాటు పార్లమెంట్లో వైఎస్ఆర్ది. ఒక్కటంటే ఒకటి వ్యవసాయ చట్టాలు వ్యతిరేకించారా? విద్యుత్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించారా? లేకపోతే సహకార చట్టాన్ని వ్యతిరేకించారా? దేన్ని కార్మిక చట్టాలను వ్యతిరేకించారా? దేన్ని వ్యతిరేకించారని అడుగుతున్నాను. లేకపోతే 370 ఆర్టికల్ని వ్యతిరేకించారా? దేని మీద వ్యతిరేకించారు? దేని మీద నిలబడ్డారు? అంశాల వారి మద్దతు అన్నారు. ఏ అంశంలో వాళ్ళు వ్యతిరేకంగా ముందుకు వచ్చారో పార్లమెంట్లో ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజల తరఫున నిలబడింది ఏదైనా ఒక్క ఘటన ఉంటే ఒక ఘటన చెప్పి మీ నిజాయితీ నిరూపించుకోండి. మొత్తం లొంగుబాటు 100కి 100% పాదాక్రాంతం చేసి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. అందుకనే ఈరోజు ఈ దీక్షకి ఆత్మగౌరవ దీక్ష అని పేరు పెట్టాం. ఇక మన పవన్ కళ్యాణ్ గురించి చెప్పాల్సిన అవసరం లే. ఎటు జంప్ అవుతుందో తెలియదు, బొళ్ళకలు ఎప్పుడు పడతారో ఎన్నికలు ఎప్పుడు ఉంటారో చెప్పలేము. వీళ్ళు ఏ రోజు ఏ పూట ఏం చేస్తారో తెలియదు. ఎన్డీఏలో భాగస్వామి కొంటూ తెలుగుదేశం కలుస్తానంటాడు. ఒకరితో ప్రేమ, ఒకరితో పెళ్లి, ఇదే వ్యవహారం అని. వాళ్ళేమో తెలుగుదేశం బీజేపీ వాళ్ళు మేము జనసేన కలుస్తామంటారు, తెలుగుదేశం వాళ్ళు మేము జనసేన అంటారు. మరి జనసేన స్థానం ఎక్కడ? లేదా ముగ్గురు కలుపుతామని అంటే అదేని చెప్పండి, మేము ముగ్గురు కలుస్తామని. ఈ దాపరికాలు దొంగ నాటకాలు ఎందుకని అడుగుతా ఉన్నాను. స్ట్రైట్ గా ఫ్రీ అండ్ ఫెయిర్ గా ముందుకు రావాలి రాజకీయాలు ప్రజల ముందుకి. దొంగ నాటకాలు ఆపి స్ట్రైట్ గా ప్రజల ముందుకు వచ్చి ఇది మా వ్యూహం అని చెప్పి చెబితే ప్రజలు కూడా మీరు ఆదరిస్తారో తిరస్కరిస్తారో వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఈ రకమైన దోబూచులాట రాజకీయాలు కాదు, పనికిరావు రాష్ట్రానికి. అప్పుడు పాచిపోయిన లడ్డు అన్నాడు ఆయన, ప్రత్యేక హోదా బీజేపీ వాళ్ళు ఎవరని. ఇప్పుడు ఆ లడ్డునే తీయగా ఉందని నాగుతా ఉన్నాడు. ఢిల్లీ పోతాం, ఇప్పుడు ఢిల్లీ పోయంటే ఎందుకు కూడా మనోహర్ నాకు తెలియదు అంటున్నాడు. మరి ఏమిటి రహస్యయాత్ర? ఢిల్లీ రహస్యయాత్ర మతలబు ఏమిటి పవన్ కళ్యాణ్ చెప్పాలి. నాదెండ్ల మనోహర్ కూడా తెలియనటువంటి యాత్ర రహస్యం అంటే ఇప్పుడు నేను చెప్పి అడుగుతా ఉన్నాను, ప్రజలకు చెప్పాలి. ఒక రాజకీయ నాయకుడిగా ఎందుకు వెళ్ళావు ఢిల్లీకి? కాబట్టి ఈ రకమైనటువంటి తెరచాటు వ్యవహారాలు వద్దు. ప్రజల తరఫున నికరంగా ముందుకు రండి, పోరాడండి. ఈ రోజు యువజన హామీ సాధన సమితి తరఫున 2019లో ఏ రకంగా అయితే అన్ని పార్టీలు ఒక్క తాటి మీదకి వచ్చి ఆ రోజు శ్రీనివాస్ గారు చెప్పారు, రాష్ట్ర బంద్ను జయప్రదం చేసాము. ఈ రోజు తిరిగి అలా రాష్ట్ర ప్రజలందరూ ఒక తాటి మీదకి తేవాలి. అట్లా ఒక తాటి మీదకి రాకపోతే అది విద్రోహం అవుతుంది. మోడీ చేసిన విద్రోహాన్ని మీరు తాళం పడ చేస్తారా లేకపోతే ప్రజల తరఫున నిలబడతారా ఈ పార్టీలు తెలుసుకోవాలని కోరుతున్నా. ఈ రోజు ఎన్నికల కోసం వచ్చినటువంటి కాదు ఇది. గత 2 సంవత్సరాలుగా దశల వారీ ఈ ప్రత్యేక హోదా సాధన సమితి తరఫున యువజన విద్యార్థులు, సాధన సమితి నాయకులు, వామపక్షాలు, లేకపోతే కాంగ్రెస్, అందరూ అన్ని పార్టీలు కలిసి విడివిడిగా కలిసి కానీ పోరాడుతూనే ఉన్నాయి. రేపు 7, 8 తేదీల్లో మరలా ఢిల్లీలో మనం పార్లమెంటు చివరి సమావేశాల్లో ఆ రోజైనా వీళ్ళు మాట్లాడతారా లేదా? ఎంపీలు మన రాష్ట్రం వాళ్ళు వచ్చారు, ఢిల్లీ రోడ్డు మీద కూర్చున్నారు. వీళ్ళ కనీసం మద్దతుగా ఒక మాట అందాం. సిగ్గు శరం ఉంటే పార్లమెంట్లో మాట్లాడాలి. ఆ రోజు వీళ్ళు కానీ లేచి మాట్లాడకపోతే వీళ్ళు దానికన్నా రాజీనామాలు చేసి వీధుల్లో పిచ్చి పడుకున్నటం మంచిది వీళ్ళు దానికన్నా బదులుగా.
పార్లమెంట్లో నోరెత్తి మాట్లాడలేకపోతే 7వ తేదీ వాళ్ళకి పరీక్ష, మాట్లాడతారా లేదా? ఆ రోజు ఢిల్లీలో కూర్చొని ఇదే విధంగా దీక్ష చేస్తాం. పార్లమెంట్లో గళం వినిపిస్తారో, తెలుగు ప్రజలు ద్రోహం చేస్తారో వాళ్ళు తేల్చుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఈ ఢిల్లీ దీక్షలను కూడా 7, 8 తేదీలో బలపరచాలని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు ఈ దీక్షలకు హాజరైనటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అన్ని పార్టీల నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.